మన ఇంటికి పొద్దున ఆరు గంటలకు ఒక్క రూపాయి ఇచ్చిన ఘనత గత ప్రభుత్వాలు ఉందానా? లేదు. కానీ ఈ రోజు కోడి కుయ్యక ముందే మన జగనన్న నీ మనవడు డబ్బులు పంపించాడమ్మా మీ ఖర్చుల కోసం అనేసి ప్రతి ఒక్క అవ్వకు తాతకు నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదేనా. అదే విధంగా మనకు సొంత ఇల్లు కావాలనేది ఒక పెద్ద కల ఎవరికైనా కూడా, అది మీకు కావచ్చు, నాకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు. కానీ ప్రతి ఒక్క చెల్లెమ్మకు సొంత ఇల్లు ఉండాలనేసి ముప్పై ఐదు ముప్పై ఐదు లక్షల పైచలకు ఇల్లు ఒకటేసారి శాంక్షన్ చేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇప్పుడు చాలా మంది మాట్లాడతారు ఏమని, స్కూళ్ళ గురించి, చదువుల గురించి. స్కూళ్ళు చదువుల గురించి చెప్పే ముందు నేను అసెంబ్లీ బీసీ కమిటీ చైర్మన్గా నన్ను ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా నేను తిరుపతికి వెళ్ళినాను ఈ బీసీ కమిటీ తరఫున. ఈ రోజు ఒక కార్పొరేట్ స్కూళ్ళు కొట్టే విధంగా మన government schools no admission board పెట్టే సిచ్యువేషన్ తీసుకొచ్చింది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో భాగంగా మన చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఏమంటారంటే, ట్యాబులు ఇచ్చి పిల్లల్ని చెడగొడుతున్నామంట. ఏమన్నా మీ కొడుకులు కూతుర్లకు ఐఫోన్లు కొనేలేదా? మరి మీకైతే ఐఫోన్లు కావాలా, అన్ని కావాలా? మా జగనన్న పేద విద్యార్థులు చదువుకోవడం కోసం ఐప్యాడ్లు ఇస్తే, ఫోన్ ఇస్తే ఏమైనా ఏమైనా మీకు ఏమైనా బాధ అన్నా? ఎందుకు? అదేవిధంగా మీరు చేసే ప్రతి ఒక్క సంక్షేమ పథకం చూడండి, ఎక్కడ చూసినా కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీలను చూడకోకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి వాలంటీర్ వ్యవస్థలో మీ ఇంటికి వచ్చిన సంక్షేమ పథకం వచ్చిందా లేదా? ఖచ్చితంగా. కాబట్టి మీకందరికి మంచి జరిగితేనే, మీకందరికి సంక్షేమ పథకాలు మీ ఇంటి దగ్గరకు వస్తేనే ఈసారి మన సుధమ్మకు లక్ష పైసలకు మెజార్టీతో మనం అందరికి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానన్న. దీంట్లోనే మనకు నలుగురు బాబులు ఉన్నారు, తెలుసా ఎవరో? నలుగురు: చంద్రబాబు నాయుడు బాబు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ బాబు, చివరిగా బాలకృష్ణ బాబు. ఈ నలుగురు బాబుల గురించి చెప్పేది ఒకటే, రండి మీరు అందరూ కలిసి జగన్ ఒక్కడే వస్తాడు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై కొట్టి చూపిస్తాడు. మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ఒకసారి గట్టిగా జై జగన్, ఇంకా గట్టిగా జై జగన్. సుధమ్మ గెలిచిన తర్వాత గెలుపు యాత్ర మళ్ళీ వస్తానా? జై జగన్.
చాలా.